Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మార్నింగ్ అయితే టైం చూస్తున్నారు కదా, quarter to sorry eight thirty అయితే అవుతుంది. ఇంక ఇప్పుడైతే నా వంట పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈరోజు అయితే లంచ్లోకి చిక్కుడుకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ వండాను. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నా అనమాట. ఇంకా చూడండి, ఇల్లు అయితే ఎక్కడ వస్తువులు అక్కడ మొత్తం చిందర వందరగా ఉంది. చీపురు అయితే రెడీగా పెట్టుకున్నా ఇల్లు తుడవడానికి. యాక్చువల్గా ఫస్ట్ ఇల్లు ఊడ్చేసుకొని తుడుచుకొని వంట చేసుకోవచ్చు. కాకపోతే ఈ చలికి తొందరగా లెగలేకపోతున్నాం. ఇంకా లేచేసరికి ఫస్ట్ వంట పనే చేయాల్సి వస్తుందన్నమాట. రోజు అయితే అసలు మార్నింగ్ నుంచి అసలు తిరిగే లేదు వర్షానికి. మనిషి నానేలా పడట్లేదు, అలా అని మరీ నానరు అన్నట్టుగా కాదు, పడుతుంది అంతే. కంటిన్యూగా ముసురు కింద అయితే పడుతూనే ఉంది. ఇంకా ఈ క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, వంట అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా ఇక్కడ నేను మాట్లాడేశాను రాగా, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో కొన్ని వాయిస్ల వల్ల మళ్ళీ దీనికి నేను రీవాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా చలో ఇంక ఇంటి పనులు అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇంకా పూజ కూడా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇల్లు అయితే నీట్గా ఊడ్చేసుకుంటున్నా. యాక్చువల్గా చాలా వీడియో ఫుటేజ్ షూట్ చేయాలి అనుకున్నా, కాకపోతే ఇంట్లో ఎవ్వరు లేకపోవడం, బుడ్డోడిని చూస్తూ చేసుకోవాలంటే కొంచెం కష్టం అయిపోయింది పని అని చెప్పేసి ఇంకెక్కడ ట్రైపాడ్ పెట్టకుండా నార్మల్గా చేత్తో అయితే వీడియో తీస్తూ వెళ్ళిపోయాను. అండ్ ఇక్కడైతే నేనైతే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే అంటే చాలా డిఐవైస్ అయితే చేస్తున్నాను వరలక్ష్మి వ్రతం కోసం. అవన్నీ వీడియోస్ కూడా తీస్తున్నా, ఖచ్చితంగా మీ అందరికైతే షేర్ చేసుకుంటా. విత్ ఇన్ ఒక టూ త్రీ డేస్లో అయితే మనకు ఆ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఎందుకు ఇంత త్వరగా పోస్ట్ చేయడానికి రీజన్ అంటే, నేను ఇప్పుడు తొందరగా చేసేస్తే ఎవరైనా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ట్రై చేస్తారు అనే ఒక చిన్న హోప్తో అనమాట. ఇల్లు మొత్తం సదురుకోవాలి, దులుపుకోవాలి, పక్క బట్టలు ఉతుక్కోవాలి, చాలా పనులు ఉండిపోయినాయి. ఒకటి ఒకటి చేసుకుందాం అనుకుంటున్నా ఈ వర్షం పడడం వల్ల నాకు పెద్ద చిరాకు వచ్చేస్తుంది. ఇల్లు మొత్తం పచ్చి పచ్చిగా ఉంటే నాకు నచ్చదనమాట. చాలా నీట్గా ఉండాలి, నేను ఎప్పుడు అదే చూస్తాను. ఇంకా నేను ఈ పనులన్నీ పెట్టుకున్నాను అనుకోండి, ఎక్కడివక్కడే ఉంటాయి, మిన్ను బేటని చూసుకుంటూ చేసుకోవాలి. సో ఇవన్నీ ఎందుకులే, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఒకే రోజు మొత్తం పూర్తి చేసుకుందాం అనేసి అయితే అనుకున్నా. సో ఇక అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ సండే అంటే ఆగస్ట్ తర్వాత ఫస్ట్ సండే రోజు అయితే ఇల్లు క్లీన్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసుకుంటా. వన్ డేలో అయిపోతుంది ఆల్మోస్ట్. బీరువా సదిరిన రోజు బట్టలు అయితే సర్దేశాం కదా. సో ఈ సెల్ఫ్ అండ్ కొన్ని పనులు మాత్రమే ఉన్నాయి బయట. ఈ సెల్ఫ్ కూడా అయిపోయింది. ఇంకా బయట ఏవైతే సెల్ఫ్లు ఉన్నాయో వంట దగ్గర అవైతే సెల్ఫ్లు క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా అవి క్లీన్ చేసుకుంటే మనకి ఇంకా ఇల్లు దులపడం ఈజీ అయిపోతుంది, ఇంకేముండదు. పైన బూజు తుడుచుకొని ఇంక ఇల్లు అయితే మొత్తం కడిగేసుకోవడమే. ఇంకా మెయిన్ టార్గెట్ ఏంటంటే పక్క బట్టలు ఉతకాలి.
అవి ఉతకాలి అంటే ఎండ రావాలి, ఎండనేమో అసలు ఎండే రావట్లేదు. నార్మల్గా మనం డైలీ వేసుకున్న బట్టలే ఉతికితే ఆరట్లేవు, అట్లాంటిది బొంతలు ఎక్కడ ఆరుతాయి చెప్పండి. అందుకోసమని నేను ఆలోచిస్తున్నా ఉతకాలా లేదా అని చెప్పి. ఇంకా ఫైనల్గా మొత్తం ఊడ్చి మాప్ పెట్టేసుకొని ముగ్గు పెట్టేసుకున్నా. చక్కగా ఇలా అయితే రెడీ అయిందనమాట. ఫ్రైడేస్ మండే నాకు చాలా ఇష్టం అనమాట. ఎంత నీట్గా అలంకరించుకుంటానో గుమ్మాన్ని, ఇంటి బయట ముగ్గు మొత్తం. యాక్చువల్గా ప్రతి డే పూజ చేస్తా, కాకపోతే ప్రత్యేకంగా ఇలా మాత్రం మండే అండ్ ఫ్రైడే అయితే చేస్తానన్నమాట. ఇంక ఇదంతా చక్కగా మాప్ పెట్టుకున్నానా చూడండి, వర్షం తుప్పురు కింద పడుతుంది, అసలు కనిపించట్లేదు కానీ బాగానే కురుస్తుంది. ఇంక ఈ స్టెప్స్ ఇవన్నీ మాప్ పెట్టుకున్నా. ఎలా ఉండనివ్వండి వెదర్, నా పనులు అయితే అయిపోవాలి, ఏ ఒక్కటి నేను ఆపుకోనమాట. అన్ని పనులు పూర్తయిపోతేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇక ముగ్గిట్లనే ఉండాలంటే కొద్దిసేపు అయితే మనం డోర్ వేసేసి పెట్టుకోవాలి, లేదంటే బుడ్డోడు పోయి దాన్ని మొత్తం గందరగోళం చేసేస్తాడు. ఇంకా చూడండి, నేను బయట పనులు చేసుకుంటుంటే వీడేమో చైరేసుకొని వచ్చి ఇక్కడ బయట వ్యూ అయితే చూస్తూ ఉన్నాడు. అండ్ ఇంకా దేవుడికి పూజ కూడా చేసేసుకున్నా, ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి. మా బుడ్డోడైతే ఏమంటారు నార్మల్ డేస్లోనే ముక్కు తెగ కారిపోతుంది, ఇంక ఇలా వర్షాలు పడ్డాయి అంటే తిరిగే లేదు, కారుతూనే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి వాడిని అయితే ఫుల్ ప్యాకప్ చేసి పెట్టేస్తున్నాం ఈ వర్షాలు పడ్డ త్రీ ఫోర్ డేస్ అయితే. ప్రజెంట్ ఇంక ఈరోజు ట్వంటీ సిక్స్త్ అనమాట డేట్. ఈ రోజు కూడా వర్షం పడుతూనే ఉంది. డోర్ తీసాను కొద్దిసేపు, చూడండి ముగ్గు పరిస్థితి ఇది. వానేమో ఎక్కువైపోయింది, వాన ఉండని ఎండుండని బట్టలు మాత్రం ఉతకాల్సిందే. సో బట్టలు అయితే ఉతికి ఇలా బయట అయితే వేసిన. బట్టలు ఉతకడం బయట ఆరేయడం, కొద్దిసేపు అయినాక నీళ్ళన్నీ ఓడిపోయినాక ఇంట్లోకి తీసుకెళ్ళి ఇంట్లో వేసి ఫ్యాన్ స్పీడ్గా వేయడం. ఇలా అయితే బట్టలు ఆరబెట్టుకుంటున్నా. కొద్దు వన్ టూ త్రీ డేస్ ఉతకలేను అనుకోండి, నాలుగో రోజు బద్ధకం వచ్చేస్తుంది. అన్ని బట్టలు ఉతికినా ఆరాలి, ఆరేయడం అంటే పెద్ద టాస్క్. ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో తెలీదు. ఇంకా వీటికి ఎదురు చూసుకుంటూ కూర్చునే బదులు డైలీ డైలీ అలా ఉతికి ఆరబెట్టేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పి బట్టల పని అయితే ఉతికేస్తున్నా. ప్రజెంట్ ఈ రోజు కూడా పెండింగ్ అయితే ఏం లేవు, ఏ రోజుకి ఆ రోజు అయితే ఉతికేస్తున్నా అనమాట. ఇవన్నీ పనులు నేను బుడ్డోడికి తినిపించి పడుకోబెట్టిన తర్వాత చేసిన. ఎలాగో ఎండలేదు, మెల్లగా అయినా పర్వాలేదని చెప్పి స్లోగా పనులు అయితే చేసుకుంటున్నా. ఇంకా ఉన్నాయండి పనులు. కిచెన్ పరిస్థితి ఇలా ఉంది. నేను లంచ్ చేసిన తర్వాతకి ఇదంతా క్లీన్ చేసుకుంటూ రావాలి. ఇంకా బుడ్డోడైతే చక్కగా పడుకున్నాడు కాబట్టి మనం పని చేసుకోవచ్చు. ఇంకా మొన్న అయితే చెప్పాను కదా సన్సెట్స్ పైన మా హస్బెండ్తో సదిరిచ్చేసానని. ఇంకా నిన్న అయితే నేను ఈవినింగ్ ఈ సెల్ఫ్ మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా టూ సెల్ఫ్లు కూడా ఉండే, ఇంకా అవి కూడా నీట్గా అయితే మార్నింగ్ అయితే సర్దుకున్నా. ఇప్పుడైతే నాకు ప్రశాంతంగా ఉంది ఇలా నీట్గా చూసుకుంటే. ఇలా ఒకటి ఒకటి చేయడం వల్ల నాకు పని ఈజీ అవుతుంది. మార్నింగ్ మెడిసిన్స్ తీసుకున్నారేమో మా హస్బెండ్, బాక్స్ అయితే ఈడ పెట్టిండు. యాక్చువల్గా ఇది ఇందులో ఉండాల్సిన బాక్స్ ఇందులో పెట్టిండు. మనమా ఎక్స్పెరిమెంట్ చేసినాం అనమాట. వన్ హ్యాండ్తోనే అందులో పెట్టడానికి అది వచ్చి కింద పడింది. మళ్ళీ కింది తీసి అందులో ఎత్తుకొని క్యాప్ పెట్టి అందులో పెట్టేసరికి నాకు లేట్ అయిపోయింది అనమాట. సో నాకేమో ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోవడం ఇష్టం, కాకపోతే మగవాళ్ళు అంత పర్టికులర్గా అయితే సెట్ చేసుకోలేరు కదా, వాళ్ళు వెనక మళ్ళీ మనం సర్దుతూ రావాలి. అదే మా ఆయన కంటే మా ఆయన ఏమంటారంటే, ఇప్పుడు ఇది ఉంటే ఏమన్నా అవుతుందా, నీకేమన్నా అన్నదా, ఇలా మాట్లాడతారనమాట.
నాకేమో ఎక్కడి అక్కడ ఉండడమే ఇష్టం. నాలా మీలో ఎంతమంది ఉన్నారు, మా హస్బెండ్లో మీలో ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ సెల్ఫ్లు మొత్తం సర్దాల్సిన పని అయితే ఉంది. కాకపోతే ఇప్పుడే కాదు, ఇంకా ముందు ముందు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Stay tuned to our channel. Bye.